బనగానపల్లెలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నెలలో మూడవ శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు బనగానపల్లె జీఎం టాకీస్ వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. వేసవిని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు తాగునీటిని అందించేందుకు ఏర్పాటు చేసిన చలివేంద్రం ఈ కార్యక్రమంలో భాగంగా స్థానికులకు స్వయంగా మంచినీరు పంపిణీ చేసిన మంత్రి. మన చుట్టూ ఉన్న పరిసరాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలనే అంశంపై అవగాహన కల్పించేందుకు నేడు ప్రజలతో కలిసి బనగానపల్లెలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీని నిర్వహించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. మొక్కల పెంపకం ద్వారా కాలుష్యాన్ని నివారించవచ్చనే ఆలోచనతో బనగానపల్లె ప్రాంతీయ వెటర్నరీ బనగానపల్లె ప్రాంతీయ వెటర్నరీ ఆసుపత్రి ఆవరణలో కొబ్బరి మొక్కలు నాటిన మంత్రి. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ పెట్టినారు చెట్లు. అన్ని మైకులు ఈకులు అంటే ఇట్లా ఇందా, తీసేయి. తీసుకో పక్క. ఈ మట్టిలో వస్తుందా ఇది? దీనంతా కంకర, ఈ మన్నులో చెట్టు వస్తుందా?
పచ్చిమట్టి తీసుకొచ్చి ఇది కూడా
మరి అంతా అయిపోయి రాళ్ళే ఉన్నాయి కంకర.
లేదు సార్, ఇది ఇది
అదైనా అన్నా, నువ్వు కొద్దిగా లైనా అన్నా.
సార్ ఒకసారి సార్.
ఆ? నువ్వు జరగదు.
మొక్కలు నాటే ప్రోగ్రామ్ దానికి వాళ్ళు లోపల పశువుల ఆసుపత్రిలో
నీళ్ళంతా నీళ్ళే రోజు మంచినీళ్ళు తాగవా నువ్వు నవాబు? ఈ ఇయర్ ఇంకా నాలుగు గ్లాసులు ఇయ్యవా? ఏం మేస్త్రీలు రా మీరు?
ఉద్యోగాలు చేసి ఇళ్ళకు పంపితే ఏది పని ఆ? మరి పంపి మీరు ఎప్పుడు మీరేనా రోజు బేటాకు దారు होना है क्या दारू रे वो? हाँ? इधर भी जाओ, మీరు పాతలు పక్కకు వారి देख आ गया रे भाई। हाँ? पहले तुम्हारे कुछ मिला करके चलता है रे, हाँ चलता है। हाँ क्या भी नहीं, गंदा पानी आइस मिला है बोले रे। अरे चले अच्छा चला गया आपका बोले।
లోపల
గ్లాస్ పెట్టుమా,
గిలాస్ తీసుకో. ముందరికి రా, ముందరికి రా, ముందరికి రా. జర్రా హటో రాజా చూడండి. కొంచెం నీకు నా అన్న జర్రా రాయాగో है జర్రా you type.
Okay.
ఇప్పుడు అందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తాం. అందరూ కూడా చేయి ముందుకు చాపండి.
మీరు పక్కకు పండి వాళ్ళు రాని, మీరు అందరు పక్కకు
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
చేయాలి. మీరంతా ముఖ్య ప్రతిజ్ఞ చేశారంటే కనుక మళ్ళీ అంత అన్యాయం అయిపోతుంది. ఆ? ఇద్దరు మీ దయ నాకు, నా దయ మీకు, ఇద్దరికి ఉండాలా? రైట్, అందరికి నమస్కారం అమ్మా.
సైడ్.
మళ్ళీ వేరే ఊరికి పోవాలి.